జూలై మాసంలో వరిలో చేపట్టవలసిన యాజమాన్య చర్యలు. తెలంగాణ రాష్ట్రంలో జూలై మాసంలో కేవలం మధ్యకాలిక లేదా స్వల్పకాలిక రకాల నార్లను మాత్రమే పోసుకోవాలి. నేరుగా విత్తే పద్ధతిలో సాగు చేయాలనుకుంటే మధ్యకాలిక రకాలను జూలై 15 వరకు మరియు స్వల్పకాలిక రకాలను జూలై చివరి వరకు విత్తుకోవచ్చు. సన్నగింజ రకాలను సాళ్లల్లో విత్తుకోవడానికి ఒక ఎకరాకు 8 కిలోలు, అదే వెదజల్లే పద్ధతిలో విత్తుకోవడానికి 10 కిలోలు వేసుకోవాలి. ఒకవేళ దొడ్డు గింజ రకాలను విత్తుకోవడానికి 10 కిలోలు సాళ్లల్లో, 12 కిలోలు వెదజల్లే పద్ధతిలో విత్తుకోవాలి. తడి విత్తన శుద్ధి కొరకు కార్బెండిజియం 1 గ్రాము 1 లీటరుకు లేదా పొడి విత్తన శుద్ధికి 3 గ్రాములు 1 కిలో విత్తనం చొప్పున కలుపుకొని విత్తన శుద్ధి చేసుకోవాలి. తద్వారా తొలి దశలో సంక్రమించే తెగుళ్లను సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నాటడానికి వారం రోజుల ముందు ప్రతి 2 గుంటల నారుమడికి 800 గ్రాముల కార్బోఫ్యూరాన్ 3G గుళికలను తప్పకుండా వేసుకోవాలి. ఎకరం నారుమడికి బాగా మాగిన 2 క్వింటాల పశువుల ఎరువును వేసి నారుమడిని 2-3 సార్లు కలియదున్నుకోవాలి. ఆ తరువాత 1 kilo urea, 1 kilo muriate of potash, మరొక కిలో డిఏపిని వేసుకోవాలి. నారు ఎదుగుతున్నప్పుడు 15 నుంచి 20 రోజుల దశలో మరొక కిలో యూరియాను అదనంగా వేసుకోవాలి. నారుమడిలో కలుపు యాజమాన్యం కోసం విత్తిన 15 నుంచి 20 రోజులకు సెహలోఫా పి బ్యూటైల్ 1.5 మిల్లీలీటర్లు లేదా బిస్పారిబాక్ సోడియంను 0.5 మిల్లీలీటర్లను 1 లీటర్కు కలుపుకొని పిచికారీ చేసుకోవాలి.